Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
Kavya Maran cricket అభిమానులకు ఈమె గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. జట్టుకు ఎంత ఫ్యాన్ బేస్ ఉంటుందో ఈమెకంటూ ప్రత్యేకంగా ఓ జానర్ పబ్లిక్ ఫ్యాన్స్గా మారిపోయారు. ఎస్ఆర్హెచ్ మ్యాచ్ ఉన్నప్పుడు వచ్చే ఫ్యాన్స్లో సగం మంది కావ్య పాపను చూడటానికి వస్తారు. సింపుల్ అండ్ క్యూట్గా కనిపించే ఈమెను కూడా వదలలేదు కేటుగాళ్ళు. ఎస్ఆర్హెచ్ ప్లేయర్కు ఆమె కిస్ చేస్తున్నట్లు డీప్ ఫేక్ వీడియో క్రియేట్ చేసి నెట్టింట్లో వదిలారు. రష్మిక, కాజల్, కత్రినా కైఫ్ ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది సెలబ్రిటీల ఫోటోలతో అడల్ట్ వీడియోలను క్రియేట్ చేసి నెట్టింట్లో వదులుతున్నారు కేటుగాలు. టెక్నాలజీని దుర్వినియోగం చేస్తూ పరువు తీసే పనులు చేస్తున్నారు. ఇన్వాల్వ్మెంట్ లేని వారిని కూడా ఇన్వాల్వ్ చేసి ప్రజలను పిచ్చివాళ్లను చేస్తున్నారు. కొత్త కొత్త ఏ టూల్స్ వస్తున్నాయని సంతోషపడాలా లేక వాటిని ఇలా దుర్వినియోగం చేస్తున్నందుకు బాధపడాలో అర్థం కావడం లేదు. తాజాగా Sunrisers Hyderabad franchise owner Kavya మారన్ను target చేశారు కేటికాలు. కావ్యకంటూ ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉంది. మ్యాచ్ జరిగేటప్పుడు సీరియస్గా చూస్తూ ఫోర్ సిక్స్లు కొట్టినప్పుడు ఆమె కేరింతలు క్రికెట్ ఫ్యాన్స్ను ఫిదా చేస్తుంటాయి. పైగా సినీ హీరోయిన్ను తలపించే ఆమె క్రికెట్ జట్టును ఎంచుకునే సమయంలో తన స్పాంటేనియస్ నిర్ణయాలతో ఎప్పుడూ వార్తల్లో నిలుస్తుంది. అలా ఈ సీజన్ మొదట్లో అందరూ కావ్యను ట్రోల్ చేశారు. అలాంటి ఆటగాళ్లను పిక్ చేసుకుంది ఏంటి అని తిట్టిపోశారు. అయితే ఆమె తీసుకున్న డెసిషన్ ఇప్పుడు సన్ రైజర్స్ హైదరాబాద్ టీంను నిలబెట్టింది. టాప్ ప్లేయర్లను కూడా మట్టి కరిపిస్తూ ఉన్నారు ఎస్ఆర్హెచ్ ఆటగాళ్లు. ఎక్స్పీరియన్స్ ఉన్న ప్లేయర్లు ఉన్న టీంలు కూడా ఇప్పుడు హైదరాబాద్ టీంకు భయపడుతున్నాయి. అయితే కావ్య తీసుకున్న నిర్ణయాలు, ఎంచుకున్న ఆటగాళ్ల కారణంగానే ఇప్పుడు సన్ రైజర్స్ ఊపు మీద ఉంది. ఇలాంటి హ్యాపీ మూమెంట్లో కావ్య డీప్ ఫేక్ వీడియోపై ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ మండిపడుతున్నారు. సన్ రైజర్స్ హైదరాబాద్ మాజీ కెప్టెన్ మార్క్రమ్ను కావ్య మారన్ హగ్ చేసుకుని లిప్ టు లిప్ కిస్ పెట్టినట్లు ఉన్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వాస్తవానికి ఆ వీడియోలో ఉన్నది వేరే మహిళ. సౌత్ ఆఫ్రికా టీ ట్వంటీ లీగ్లోనూ సన్ రైజర్స్ ఈస్టర్న్ కేప్ జట్టుకు ఎయిడెన్ మార్క్రమ్ సారథిగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఆ టోర్నీలో సన్ రైజర్స్ వరుసగా రెండు సీజన్లో ఛాంపియన్గా నిలిచింది. సెకండ్ సీజన్ విజయం తర్వాత మార్క్రమ్ తన సతీమణి నికోల్ మార్క్రమ్ను ఎత్తుకుని కిస్సిచ్చాడు. ఇక ఆ వీడియోను వాడుకున్న ఆకతాయిలు మార్క్రమ్ సతీమణి ముఖానికి కావ్య ముఖాన్ని స్వాప్ చేసి వదిలేశారు. అంతే, అది కాస్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. కాగా డీప్ ఫేక్ వీడియోపై సన్ రైజర్స్ హైదరాబాద్ అభిమానులు ఘాటుగా స్పందిస్తున్నారు. తమ అభిమాన టీం ఓనర్పై ఇలాంటి చెత్త వీడియోలు పోస్ట్ చేస్తే ఊరుకోమంటూ హెచ్చరిస్తున్నారు.
టెక్నాలజీని సరైన పద్ధతిలో వాడితే దేశం మరింత వేగంగా ముందుకెళ్తుంది. అలా కాదని ఇలా డీప్ ఫేక్ వీడియోలు అంటూ చిల్లర పనులు చేస్తే మాత్రం కేటుగాలు జైలు కూడు తింటూ బతకాల్సిందే. ఏమంటారు? కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.